కాశీలో కాళరాత్రి దేవి అంట.
దశ మహావిద్యలలో అమ్మవారు ఒక అమ్మవారు.
దశమిద్దావి దశ దశ మహావిద్యలు ఉన్నాయి కదా, అందులో ఒక అమ్మవారు కాళరాత్రి అట. ఒకసారి దర్శనం చేసుకుంటారు. ఇది కాశీ విశాలాక్షి తల్లి దగ్గర ఉంటుంది అమ్మ కాళరాత్రి
దగ్గరలో.
దగ్గరలో కాశీ విశాలాక్షి మందిర్ దగ్గర. మీరందరూ వచ్చాక తప్పకుండా ఈ తల్లిని కూడా దర్శనం చేసుకోండి. చాలా పవర్ఫుల్ అట అమ్మ అమ్మ తల్లి
నవద్ధానపరం విద్యావస్కతి విద్యదం కాళరాత్రి నమస్కృతి విద్యదం సర్వద అనునిత్య సంయతి విద్యావస్కదం సర్వదోస్కృతి విద్యం సర్వద.
కాళరాత్రి.
పూజారి.
కాళరాత్రి పూజారి గారు. అమ్మ అమ్మ పేరు సరస్వతి దేవి. సరస్వతి దేవి అండి అమ్మ. ఒకసారి దర్శనం చేసుకోండి.
పక్కనే బ్రహ్మదేవుడు.
బ్రహ్మదేవుడు.